పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనం. కొట్లలో ధాన్యం ఉన్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలివ చెట్లైనను ఫలింపకపోయింది కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అన్నాడు. హల్లెలూయా. అన్ని విషయాల్లో నష్టాన్ని చూశారు ఇశ్రాయేలీలు, అన్ని విషయాల్లో బాధను చూశారు, అన్ని విషయాల్లో వేదనను చూశారు. వాళ్ళ జీవితంలో అంటే చేసిన పనులు కూడా మధ్య మధ్యలో ఆగిపోయి అన్నీ ఎక్కడికక్కడ నిలబడిపోయి ఉన్నాయట. ఆ రోజు ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడాడు ఏమోనో తెలుసా? అన్ని విషయాల్లో మీరు ఇబ్బంది పడ్డారు కదా, ఇన్ని రోజులు అన్ని విషయాల్లో మీరు నలిగిపోయారు కదా, ఇది మొదలుకొని నేను చెప్తున్నాను, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. హల్లెలూయా. చెప్పండి, ఈరోజు ఒకవేళ ఈ కుటుంబం కూడా అన్ని విషయాల్లో ఒకవేళ నలుగుతూ ఇబ్బంది పడుతూ అయినా దేవుడి కోసం నిలబడి ముందుకు సాగుతున్నారు కదా, అయితే దేవుడు అంటున్నాడు, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఇది మొదలుకొని నిజమైన దీవెన అంటే ఏంటో, నిజమైన ఆశీర్వాదం అంటే ఏంటో మీరు రుచి చూడగలుగుతారండి. దేవుడిచ్చే దీవెన ఎప్పుడు ఏదో అప్పుడు కొంటే తాత్కాలికంగా వెళ్ళిపోయేలా ఉండదు, కానీ ఆయన ఇచ్చే దీవెన ఆశీర్వాదం ఎప్పుడు మన జీవితాల్లో శాశ్వతంగా ఉంటుందండి. హల్లెలూయా. ఆ దీవెనలో మనకు ఆనందం ఉంటుంది, ఆ దీవెనలో మనకు సంతోషం ఉంటుంది. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటే మరియమ్మ అక్కడ అంటుంది, ఇది మొదలుకొని అన్ని తరాల వారు నన్ను ఏమంటారు? ధన్యురాలు అంటారు. నన్ను ధన్యురాలుగా మార్చబడుతున్నానంటే ఈరోజు అవమానం ఉంటుంది. చెప్పండి, ఈరోజు ఏముంటుంది? ఒకరోజు నీకు అందరూ పొగడాలనన్నా, ఒకరోజు నిన్ను అందరూ గణపరిచే స్థానంలో నువ్వు నిలబడాలన్నా, ఒకరోజు అందరి ముందు నువ్వు తలెట్టుకుని నిలబడాలంటే ఖచ్చితంగా చెప్తున్నానండి, మొదట నీ జీవితంలో ముళ్ళ బాట తప్పితే బంగారు బాట అనేది కనబడుతుంది. తెలుసండి? మొదట దేవుడు మన జీవితంలో వేసే బాట ఎప్పుడు కూడా ఎలా ఉంటుందో తెలుసా? ముళ్ళ బాటలాగే ఉంటుంది. ఆ ముళ్ళ బాట అయినా సరే నువ్వు దేవుడి సహాయంతో నడవగలిగితేనే నీకంటూ నీ దేవుడు ఒక అద్భుతమైన మార్గాన్ని వేస్తాడండి. హల్లెలూయా. ఆ మార్గం చూసి అనేక మంది ఆశ్చర్యపోతారట, అనేక మంది ఆనందపడతారట. అసలు ఎలా జరిగిందండి వీళ్ళ జీవితంలో ఈ కార్యం, అసలు దేవుడు ఎలా నడిపించాడండి అని అనిపిస్తుందట. ఈ రాత్రి మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరైతే కష్టం గుండా నడుస్తారో, ఎవరైతే ఇబ్బంది గుండా ప్రయాణం చేస్తున్నామో, ఎవరైతే దేవుడి మీద భక్తి కలుగుండు కూడా శ్రమలో శోధనల మార్గంలో ప్రయాణం చేస్తున్నామో, ఏమండి దేవుడు నాకు ఇస్తే నేను దేవుడికి ఎలా చేస్తానో తెలుసండి, అయినా కానీ దేవుడు నాకు సరిగ్గా ఇవ్వట్లేదండి అని బాధపడే వ్యక్తులు ఉన్నా సరే దేవుడు అంటున్నాడండి, ఎలా నడిపించాలో నాకు తెలుసు, నువ్వు ఈ కొన్ని రోజులు కొన్ని అనుభవాల గుండా ఏం చేయాలి? నడవాలి. కొన్ని అనుభవాల గుండా ఏం చేయాలండి? ఎందుకు దేవుడు అవి మన జీవితంలో అనుమతిస్తాడు? ఎందుకు దేవుడు మనల్ని అవమానాల గుండా పరిస్థితుల గుండా నడిపిస్తాడు అని అంటే, రేపటి దినాన్నే నువ్వు ఒక స్థాయికి వెళ్ళాక వీళ్ళెవరిని మర్చిపోకుండా, మన స్థితి మర్చిపోకుండా ఉండటానికి. అవునా కాదండి? రేపటి దినాన్ని ఒక స్థానంలో నిలబడ్డాక మనం ఎవరిని మర్చిపోకూడదని.
మన జీవితంలో ఏ పరిస్థితి ఎలా నడిచామో ఇవన్నీ మనకు గుర్తుండాలనే దేవుడు మొదట ఏం చేస్తాడంటే నిన్ను కొన్ని శ్రమల శోధనల గుండా తీసుకెళ్ళిపోతుంటాడు. ఎవరు ఏ బాధ చెప్పినా అందులో నేను ఉన్నానండి అంటాం. ఎందుకని? ఆల్రెడీ దేవుడు నిన్ను అందులోంచి నడిపించాడు కాబట్టి. అప్పుడు వాళ్ళకు నువ్వు ఏమని ధైర్యం ఇవ్వగలవు అంటే, నేను అందులోనే నడిచానండి, ఈరోజు దేవుడు నన్ను అందులోంచి విడిపించాడు, నిన్ను కూడా విడిపిస్తాడని చెప్పడానికి. హల్లెలూయా. ఆ మార్గం గుండా ఎందుకు తీసుకెళ్ళాలి దేవుడు అంటే, నిన్ను ఉత్తినే తీసుకెళ్ళట్లేదు. నీ వెనకాల అనేక మంది నీ బంధువులు రక్షించబడాలి, నీ స్నేహితులు రక్షించబడాలి. నీ జీవితాన్ని చూసిన అనేక మంది అడుగుతారు, ఎలా ఇలా దీవించబడ్డారు, ఎలా మీరు ఇలా అద్భుతమైన రీతిలో కట్టబడ్డారని అడిగినప్పుడు మనం చెప్పడానికి ఏమని, నేనేదో బంగారు బాటలో నడిచి వచ్చేసి భవిష్యత్తులో ఇలా వచ్చి కుర్చీలో కూర్చోలేదండి, ఈ స్థితి అనుభవిస్తున్నానంటే ఎంత బాధ ఉందండి, ఈ బాధ అంతట్లోంచి దేవుడు నన్ను విడిపించాడు, నిన్ను కూడా విడిపిస్తాడు. హల్లెలూయా.